ప్రైజ్లో ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట ద్వితీయోపదేశ కాండం 2వ అధ్యాయం 7వ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక మార్లు మనము అనుకుంటాం, ప్రభా ఏంటి క్రిస్మస్ వచ్చింది, అయ్యో న్యూ ఇయర్ వస్తుంది, ఇంట్లో ఏమీ లేదు, మరి నా బిడ్డలకు బట్టలు కొనుక్కోవాలి, మరి ఆర్థికంగా నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను అనేసి మనం ఎప్పుడు కూడా దిగులు పడుతూ ఉంటాం, చింతిస్తాం, ఆలోచిస్తాం. అయితే ఈ లోకమైనవి అవి మనకి ప్రాధాన్యమైనవి కాదు, కానీ దాని విషయంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు గనుక నువ్వు దేనికి భయపడకుము అని, మరి నీకేది తక్కువ కాదు అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. ఆకాశ పక్షులను చూడుడి, అవి ఎత్తవు కొయ్యవు, కొట్లల్లో ధాన్యాన్ని కూర్చుకొనువు, అయినను అవి పోషింపబడి ఉన్నవి అని మరి పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త 6వ అధ్యాయంలో రాసిన రీతిగా. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక మార్లు మనం చిన్న చిన్న విషయాలకు కృంగిపోతూ ఉంటాం. మరి దేనికి కూడా మనం కృంగిపోకూడదు. దేవుడు మనకు తోడై ఉన్నాడు గనుక మనం దేని విషయంలో దిగులు చెందవలసిన పని లేదు. మరి నీ పనుల భారము యెహోవా మీద మోపుము, అప్పుడు అవన్నీ సఫలమగునని మరి కీర్తన భక్తుడు రాసిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, దేని విషయంలో చింతపడవలసిన పని లేదు, చింతించకూడదు. ప్రతి దానికి నా తండ్రి ఉన్నాడు, నాకేమీ తక్కువ కాదు, నన్ను ఉన్నతంగా ఆశీర్వదించువాడు నా దేవుడు ఐశ్వర్యవంతుడు. మరి నా దేవుని యొద్దన మరి ఆశీర్వాదం ఉన్నదని నువ్వు గ్రహించుకుని ఎడల, విశ్వాసముతో ఆయన సన్నిధిలో ప్రార్థించిన ఎడల దేవుడు నీ అవసరతను తీర్చువాడై ఉన్నాడు. ఏది కూడా తక్కువ చేయడు. నీకు తలగా ఉంచుతాను కానీ తోక ఉంచనని మరి పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, దేని విషయంలో చింతపడవలసిన పని లేదు. దేవుని యందు విశ్వాసముతో ప్రార్థన చేసి దేవుని చిత్తాన్ని నెరవేర్చువారుగా ఉందాం. దేవుని చిత్తమునకు లోబడిన వారుగా ఉందాం. దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయవారుగా ఉందాం. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని ఎతికినట్లయితే మరి ఈ లోకంలో మనకి ఏమి కావాలనో ఆయనకు తెలిసే ఉన్నది కనుక అవన్నీ మన దేవుడు ఇచ్చువాడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకమని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. మొదట ఆయన సన్నిధిలో మన హృదయాన్ని ఇచ్చువారుగా, మరి కొత్త బట్టలు కాదు, మరి పండుగ కాదు, క్రిస్మస్ అంటే మరి క్రీస్తును మనం ధరించుకొనుటని మనం గ్రహించుకొని దేవుని చిత్తముకు లోబడిన వారుగా, దేవుని చిత్తములో మనం నడిచిన వారుగా ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ దేవుడు ఉన్నతంగా ఆశీర్వదించువాడై ఉన్నాడు. గొప్ప ఆశీర్వాదమును నువ్వు పొందుకొందువు. నువ్వు అందరికంటే తలగానే ఉందువు, మరి తోకగా ఎప్పుడు నిన్ను ఉంచడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన చిత్తమునకు లోబడిన వారుగా ఉందాం. క్రీస్తును మనం ధరించుకొని మరి ఉత్సాహంతో సంతోషముతో గంతులు వేయవారుగా ఉందాం. ఇటు వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.